బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రాష్ట్రంలో పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ Swarnandhra Pradesh సాధన దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారని ఆమె పేర్కొన్నారు. తుని మండలం తేటగుంట క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన పీ ఫోర్ సమావేశంలో ప్రభుత్వ నిర్దేశాలపై ఎమ్మెల్యే దివ్య అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సమాజంలో ఆర్థిక అసమానతలను రూపుమాపి ప్రభుత్వ, ప్రైవేట్ ప్రజా భాగస్వామ్యంతో ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్ర లక్ష్యంగా చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పీ ఫోర్కు రూపకల్పన చేసిందన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్య సాధనలో తుని నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలిపేందుకు ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసి ప్రభుత్వ అధికారులు, ప్రైవేట్ ప్రజా భాగస్వామ్యం చేస్తున్నామన్నారు. ఇరవై శాతం పేదలను పది శాతం ధనికులతో అనుసంధానం చేయడం ద్వారా నిరుపేదలను పేదరికం నుంచి బయటకు తీసుకురావాలన్నదే ప్రభుత్వ సంకల్పమన్నారు. తుని నియోజకవర్గాన్ని అగ్రగామిగా నిలిపేందుకు ప్రణాళికాయుతంగా అడుగులు వేస్తూ పీ ఫోర్పై నిరంతర పర్యవేక్షణతో అధికారులు, భాగస్వామ్యదారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తూ స్వర్ణ తునిగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ సమావేశంలో తెలుగుదేశం, జనసేన నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ఒక ఇంపార్టెంట్ కార్యక్రమం ఈ పీ ఫోర్ గురించి, దాని అమలు విధానం గురించి మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఈ పీ ఫోర్ ప్రోగ్రాం ద్వారా సమాజంలో ఉన్న ఆర్థిక అసమానతలను రూపుమాపాలని, అట్టడుగున ఉన్న పేదల మేలు కోసం మరియు వారి ఉన్నతి కోసం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ను ప్రారంభించారు. జీరో పావర్టీ సాధించాలని అంటే, పేదరిక నిర్మూలన జరగాలంటే మన సమాజంలో పేదలకు సాధికారత జరగాలి, వారికి చేయూతనివ్వాలి. పీ ఫోర్లో భాగంగా లబ్ధిదారులను గ్రామ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా, హౌస్ హోల్డ్ సర్వే ద్వారా, అలాగే జిఎస్డబ్ల్యూఎస్ డేటాని గుర్తించాలి. అలాగే గుర్తించిన వారిని బంగారు కుటుంబాలుగా మనము వాళ్ళని పిలుస్తాము. అలా గుర్తించిన వారిని సమాజంలో ఉన్నతంగా ఎదిగి ఆర్థికంగా స్థిరపడిన హై నెట్వర్త్ ఇండివిజువల్స్ వారు చేయూతనివ్వాలి. అట్టడుగున ఉన్న ఇరవై పర్సెంట్ వారిని పేదరిక నిర్మూలన, జీవన ప్రమాణాల పెంపులో సహాయపడిన వారిని మార్గదర్శకులుగా గుర్తిస్తాము.
వివిధ రంగాలలో అంటే వ్యవసాయం, పరిశ్రమలు, ఉద్యోగ కల్పన, విద్య లాంటి విషయాల్లో చేయూతనివ్వాలి. సాయం పొందే వారిని ప్రభుత్వం ట్రాకింగ్ చేస్తూ మార్గదర్శులను, బంగారు కుటుంబాలను సమన్వయం చేస్తుంది. సమృద్ధి బంధం అంటే వెబ్ ప్లాట్ఫామ్ ద్వారా మార్గదర్శుల వివరాలు, బంగారు కుటుంబాల వివరాలు ప్రభుత్వం సేకరించి వారికి అమలు అయ్యే సహాయ సహకారాలను కోఆర్డినేట్ చేస్తుంది. పీ ఫోర్ స్వర్ణాంధ్ర సొసైటీ ద్వారా ఈ వివరాలను వెబ్సైట్లో ఉంచబడతాయి. మనమంతా ఒకప్పుడు మామూలు కుటుంబానికి చెందిన వాళ్ళమే. మనకి వచ్చిన అవకాశాల వల్ల జీవితంలో వివిధ రంగాలలో ఎంతో కొంత ఉన్నతి సాధించాము. ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీతో మనం ఇంకా ఎదగాల్సిన ఎదగాల్సిన పెద్ద పేద కుటుంబాలకు సహాయం అందించడమే ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది ఒక గేమ్ చేంజర్ గా భావిస్తున్నాము. అలాగే పేదల జీవితానికి ఒక టర్న్ అరౌండ్ చేయడానికి ఉపయోగపడే ఇది ఒక మంచి అవకాశం, ఒక బ్రహ్మాస్త్రం లాంటిది ఈ పీ ఫోర్ ప్రో ప్రోగ్రామ్. మార్గదర్శకులుగా కొంతమందిని మేము గుర్తించాము. వాళ్ళందరూ లబ్ధిదారులను గుర్తించి వారికి చేయూతనివ్వాలి. నేను నియోజకవర్గంలో వందకు పైగా బంగారు కుటుంబాలను దత్తత చేసుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా చేసుకుంటారని, ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలో మీరందరూ కూడా భాగస్వాములు అవుతారని నేను ఆశిస్తున్నాను. ఈ మీటింగ్కి వచ్చిన వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ అనేది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక పెట్ ప్రాజెక్ట్ లాంటిది. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది గవర్నమెంట్ అనేది కూడా. అందుకే.